Breaking news.
ఇప్పుడు మీరు చూస్తున్నది రాత్రి కురిసిన భారీ వర్షానికి peerzadiguda మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి కళ్ళు ఉన్న కబోదిలాగా మారారు. వరద బాధితుల ఉసురు మీకు తాకుతుంది అంటూ ఇంత నిర్లక్ష్యమా? ఏడు సంవత్సరాల నుంచి నిద్రపోతున్నారా? నూట పది కోట్ల ప్రాజెక్టులు ఎవరి జేబులో పెట్టావు? వీటన్నిటికీ సమాధానం చెప్పండి. వరద నీరు తీయకుండా నిర్లక్ష్యం చేస్తే బాధితులను అందరినీ తీసుకువచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. బిస్కెట్ ప్యాకెటు, పాల ప్యాకెట్లు, అన్నం పొట్లాలు కాదు, వరద బాధితులకు శాశ్వత పరిష్కారం కావాలి. వర్షం రానప్పుడు పడుకొని, వర్షం వచ్చినప్పుడు హడావిడిగా లేచి జేసీబీ పట్టుకొచ్చి బాధితుల సమస్యలు పరిష్కరిస్తున్నామని షో చేయడం ఎందుకు? బాధితులకు కావాల్సింది బిస్కెట్ పొట్లాలు, అన్నం పొట్లాలు, పాల ప్యాకెట్లు కాదు. వాన వస్తే వరద నీరు రాకుండా శాశ్వత పరిష్కారం కావాలి. ఇకనైనా మీ డ్రామాలు ఆపండి, ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపడానికి ప్రయత్నించండి అని Peerzadiguda municipal corporation west B J P party అధ్యక్షులు rampalli yadagiri గౌడ్ ప్రశ్నిస్తున్నారు.
కానీ రోడ్డు నెంబర్ ట్వంటీ అన్న గత ఐదు సంవత్సరాల కింద వరద వచ్చింది. ఈ ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఎవడు ఏమో ఇప్పటి వరకు ఏం చేయలేదు. సేమ్ మళ్ళీ అప్పుడు ప్రొసీడ్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ వర్షానికి మేము ఇళ్ళలో ఉండలేని పరిస్థితి ఉంది.
ఆ కాలనీలో ముంపుకి గురి గురైనాయి sir.
Niharika colony plus Sripad enclave, Vishnupur enclave, Vishnupur colony main. ఇది మొత్తము వరద మొత్తం వరదలతో నిండిపోయింది. ప్లస్ మా బావాని మల్లికార్జున చెరువు అరవై రకాల చెరువులకు పోవడం అక్కడ వరకు అయితే చాలా ఇబ్బంది ఉంది. మొత్తం ఇళ్ళకి వాటర్ వచ్చింది. బియ్యము, ఉప్పులు, పప్పులు మొత్తం కార్లు అన్ని ఖరాబ్ అయిపోయినాయి, సర్టిఫికెట్లు ఖరాబ్ అయిపోయినాయి. ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. నిద్ర నిద్ర మత్తులో ఉన్నది. ప్లస్ కాంగ్రెస్ ప్రభుత్వం అదే చేస్తుంది. దయచేసి ఇప్పటికైనా నాయకులు కానీ మేము ఇంత చేసిన గొప్పలు మీకు కనిపిస్తున్నాయి కళ్ళ ముందర. దయచేసి.
ఇక పీర్జాదిగూడలోని కొన్ని లోతట్టు ప్రాంతాలను ప్రత్యేకంగా విజువల్స్ చూపించడం జరుగుతుంది, చూడండి. ఇక పీర్జాదిగూడలో భారీ వర్షానికి జలమయమైన లోతట్టు ప్రాంతాలను tungathurthi ravi సందర్శించారు. కరెంటు స్తంభాలను తాకకుండా నీటితో నిండిన ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలి అని, చిన్నపిల్లలని బయటికి రానివ్వకుండా అవసరమైతే తక్షణ సహాయం కోసం అధికారులను సంప్రదించండి అని Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు tungathurthi ravi కోరారు.
Thanks for watching. Please like, share, subscribe.